నాగర్ కర్నూలు జిల్లా మననూర్ గిరిజన భవన్లా అక్కడ చెంచులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు వంచే ప్రోగ్రాం పెట్టిరు అధికారులు ఇక పంపకానికి ఇద్దరు మంత్రిసార్లు హాజరుపడ్డరు ఈ ప్రోగ్రాం శురు అయ్యే ముంగట రాష్ట్ర గీతాన్ని పెట్టిరు మైకుల అగూ అందరు సైలెంట్ గా నిలబడి ముంగటి దిక్కు చూస్తుంటే మంత్రి జూపల్లి సార్ను జూడు ఎటు దిక్కు చూస్తుండో పాట పురాగా ఒడిచేదాకా ఒప్పిక పట్టిండు వెంటనే మైకందుకొని ఎట్లా గరమైండో చూడు రాష్ట్ర గీతం అంటే లేదా అరిగిపోయిన బ్రేకులున్న బండికి బ్రేకులు వేస్తే వచ్చినట్టు గట్టునైనా కీస్ కీస్ మన సపోడొచ్చేది అసలేమని అర్థమైతుంది ఆ పాట అని మస్తు గరమైండు అక్కడ ఉన్న అధికారుల మీద సార్ సార్ ఎలక్ట్రీషియన్ లేదా అని చెప్పినట్టు మరి మీరేం మామూలు అయితే అని మళ్ళా కోపమైండు రాష్ట్ర గీతం అంటే ఎంత ముద్దుగుంటది కథ అసొంటి గీతాన్ని అడమైన మైక్ సెట్లో వేడితే గాంధర్వ గానాన్ని గార్ధప స్వరంతో వాడినట్టు అనిపించినట్టుంది సారుకు శివుల జోరీగా జోరినంత ఫ్రస్ట్రేషన్ అయిండు ఆ మైకు సల్లకుండా అది లేకున్నా సొంతంగా వాడదాం అంటేనేమో చాలా మందికి ఇంకా గీతం అలవాటు కాకపోయే అలవాటు అయ్యేదాకా కష్టమే ఉంటది కావచ్చు